హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో శ్రీరామనవమి రోజు ఈ పూలతో పూజించి వీటిని నైవేద్యంగా సమర్పిస్తే కోరికలు తప్పక తీరుతాయి అనే విషయం గురించి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే ముఖ్యమైన పండుగలలో శ్రీరామనవమి ఒకటి. దేశవ్యాప్తంగా ఆ రోజున సీతారాముల కళ్యాణాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తుంటారు. సాయంత్రం పల్లెలు, పట్టణాలు అనే తేడా లేకుండా శోభయాత్రలు నిర్వహిస్తారు. ఏటా వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి రోజున శ్రీరామనవమి జరుపుకుంటారు. అభిజిత్ లగ్నంలో జగదేక వీరుడికి జగన్మాత సీతాదేవికి అత్యంత వైభవోపేతంగా కళ్యాణం వేడుకను నిర్వహిస్తారు. ఈ ఏడాది ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం రోజున శ్రీరామనవమిని జరుపుకోనున్నారు. ఈరోజు నియమనిష్టలతో ఆ రాముల వారి పూజించడం వల్ల జీవితంలో కష్టాలను తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తులు నమ్ముతారు. అయితే నవమి రోజు ఈ రామయ్య ఆ తండ్రి పలు రకాల పుష్పాలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని జ్యోతిష పండితులు సూచించారు. కిరణ్ కుమార్ చెబుతున్నారు. హాయ్, ఈ వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజు రాముల వారి చిత్రపటానికి లేదా విగ్రహానికి లేదా సీతారాముల చిత్రపటానికి కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయని మాచిరాజు కిరణ్ కుమార్ చెబుతున్నారు. ఆ పూలు ఏంటంటే జాజి పూలు. నవమి రోజున దశరథరాముణ్ణి జాజి పూలతో పూజిస్తే మన మనసులో ఉన్న దుష్ట గుణాలు తొలగిపోతాయని చెబుతున్నారు. అలాగే ఉద్యోగం తొందరగా లభిస్తుందని వివరిస్తున్నారు. సంపంగి పూలు. శత్రువులు ఎక్కువగా ఉన్నవారు శత్రు బాధలు తొలగిపోవాలంటే శ్రీరామనవమి రోజు రామయ్యను సంపంగి పూలతో పూజించాలని చెబుతున్నారు. పారిజాతి పుష్పాలు. చాలామంది కాలసర్ప పుష్పాలతో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారు నవమి రోజున పారిజాత పుష్పాలతో స్వామివారిని పూజిస్తే సమస్త సమస్యలు తొలగిపోతాయని సూచిస్తున్నారు. పద్మ పుష్పం. శ్రీమంతులు కావాలంటే ఐశ్వర్యం సిద్ధించాలన్న పద్మ పుష్పాన్ని రాముల వారికి సమర్పించి నమస్కారం చేసుకుంటే మంచిదంటున్నారు. గన్నేరు పూలు. విద్యార్థుల్లో మేధశక్తి పెరగాలన్నా, కవుల కల్పన శక్తి పెరగడానికి, సాహిత్య రంగంలో రాణించాలంటే గన్నేరు పూలతో సీతారాములు పూజించాలని సూచిస్తున్నారు. మల్లెపూలు. అనారోగ్యం సమస్యలు తొలగిపోవడానికి మల్లెపూలతో రాముల వారిని పూజించాలని చెబుతున్నారు. నందివర్ధన పూజ. ఇంట్లో సుఖశాంతులు ఉండాలన్నా, మనశ్శాంతి లభించాలన్నా నందివర్ధన పూలతో పూజించాలన్నా చెబుతున్నారు. ఇలా శ్రీరామనవమి రోజున రామాయణ ఒక్కొక్క పువ్వుతో పూజిస్తే ఒక్కో ఫలితం లభిస్తుందని చెబుతున్నారు. వీటిని నైవేద్యంగా సమర్పిస్తే విశేష ఫలితాలు. కొబ్బరి ముక్కలను శ్రీరాముడికి నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిపెడితే అధికారులకు నుంచి మంచి ఇబ్బందులు తొలగిపోతాయని చెబుతున్నారు.
ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి కుదరని వారు నవమి రోజున రామయ్యకి సపోటా పండ్లను నైవేద్యంగా పెట్టి వాటిని అందరికీ పంచాలని చెబుతున్నారు. కమలా పండ్లు ముక్కలను శ్రీరామచంద్రమూర్తికి నైవేద్యంగా పెడితే అనుకున్న పనులన్నీ నెరవేరుతాయని చెబుతున్నారు. జామ పండును నైవేద్యంగా పెడితే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి సఖ్యత పెరుగుతుందని అంటున్నారు. పెద్ద పెద్ద కష్టాలు, అనారోగ్యం సమస్యలు ఉంటే పనసపండు ముక్కలను ప్రసాదంగా సమర్పించాలని చెబుతున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.